ఆదికాండం నాలుగు పదహారు పదిహేడు, కయినుకు భార్య ఎలా వచ్చింది? మీరు జాగ్రత్త చదవండి వాక్యం. ఆయన ఇంకో దేశానికి వెళ్ళాడు, అక్కడ భార్య దొరికింది ఆయనకి. అప్పటికే ఆదాము హవ్వలకి అనేక మంది కుమారులు కుమార్తెలు కలిగారు. పిల్లల్ని కన్నారు. వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళు చాలా ఆయుష్మంతులు. ఆయన తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలకు బ్రతికాడు. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఎంతమందిని కనుండొచ్చు? వాళ్ళ పిల్లలు పిల్లలు ఎంతమందిని కనుండొచ్చు? వాళ్ళంతా ఎన్ని దేశాలకి చెదిరిపోయి ఉండొచ్చు? మీకు తెలిసిన విషయమే. ఆయన ఏమన్నాడు దేవుడు ఆదాము హవ్వల్ని చెయ్యగానే, మీరు తోటలోనే ఉండొద్దు, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించాలి, భూమిని నిండించాలి. కాబట్టి ఆ ఆజ్ఞ వాళ్ళకు ఉంది కనుక, తోటలోంచి వాళ్ళని తరిమేశాడు కూడా కనుక, వాళ్ళు తప్పకుండా ఒక చోట ఉండరు. వాళ్ళు వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి వెళ్తారు. పిల్లలు కలిగే కొలది, సంతానాభివృద్ధి జరిగే కొలది వాళ్ళు ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఇంకో చోటికి వెళ్తారు. అలా వెళ్లకుండా ఆగిపోయిన సందర్భం ఒకటి వచ్చింది బైబిల్లో. మీకు పదవ అధ్యాయము, మీరు పదకొండవ అధ్యాయం చదివితే మీకు ఆ విషయం కనపడుతుంది. బాబెలు గోపురం ఒక్కచోటే అపార్ట్మెంట్ కట్టుకుంటున్నారు వాళ్ళు వెళ్లకుండా. అప్పుడు దేవుడు వాళ్ళని, ఇలా ఉందా మీ పని, నేను వెళ్ళమంటే మీరు భూమిని నిండించమంటే దాన్ని నిండించకుండా ఇక్కడే కూర్చుంటారా మీరు, మీ పని చూస్తానని చెప్పి వాళ్ళ మధ్య భాషలు పుట్టించాడు. అప్పుడు తారుమారైంది, వాళ్ళ కమ్యూనికేషన్ బ్రేక్ డౌన్ అయింది. అప్పుడు అర్థం కావట్లేదని బుర్రగొక్కొని ఒక భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక చోటికి, ఇంకో భాష మాట్లాడే ఇంకో చోటికి వెళ్ళిపోయారు. కనుక కయ్యనికి భార్య దొరకడం పెద్ద విశేషమేమి కాదు, చాలా పెద్ద చిన్న విషయం అది. మీరు అస్సలు దాని గురించి చింతపడద్దు అసలు. అప్పుడు వాళ్ళకి మ్యాచ్ ఫిక్సింగ్కి పెళ్ళిళ్ళు పేరేళ్ళు కూడా అక్కర్లేదు. చాలా తొందరగా భార్య దొరికేస్తుంది ఆయనకి. మీరు ఏం భయపడద్దమ్మా, కంగారు పడద్దు అస్సలు. వాళ్ళ గురించి మీరు బెంగ పెట్టుకోవద్దు. మీ పెళ్లి గురించి, మీ పిల్లల పెళ్లి గురించి ఏదన్నా మీరు చింతపడండి.